ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నిద్ర లేవగానే మొదట ఏం చూస్తే చాలా చాలా మంచిది ఆ రోజంతా, మరి అదేంటో వీడియోలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఆ గంటని ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. మన పనులు సక్రమంగా జరుగుతున్నాయంటే ఈరోజు ఎవరి ముఖం చూసామో అని అనుకోవడం సహజమే. నిద్ర లేవగానే ప్రశాంతమైన దృశ్యాన్ని చూస్తే ఆ రోజు ఎటువంటి అడ్డంకులు లేకుండా సంతోషంగా గడిచిపోతుంది. అంతేకాక ఉత్సాహంగా ఉంటుంది. అదే నిద్ర లేవగానే మనసును బాధించే దృశ్యాన్ని చూస్తే ఆ రోజంతా చికాకుగా ఉంటుంది. అసలు నిద్ర లేవగానే ఏం చూస్తే రోజంతా ప్రశాంతంగా ఉంటుంది? నిద్ర మెలకువ రాగానే ముందు ప్రశాంతంగా దీర్ఘ శ్వాసను తీసుకోవాలి. రెండు అరచేతులు ముఖంపై ఉంచి నెమ్మదిగా అరచేతుల వైపుకు చూస్తూ ఈ శ్లోకాన్ని పఠించాలి. కరాగ్రే వసతే లక్ష్మి కరమధ్యే సరస్వతి కరములే తు గోవింద ప్రభాతే కరదర్శనం అని ఈ శ్లోకాన్ని పఠించి భగవంతుని వైపు చూసి నిద్ర లేవాలి. సో ఫ్రెండ్స్, మరి ఇలా చేయండి. ఒకవేళ మీకు మంత్రము పఠించడం రాకపోతే మీ రెండు అరచేతులను ముఖంపై నుంచుకుని నెమ్మదిగా అరచేతుల వైపుకు చూస్తూ మీరు ఆ దేవుని ముఖం వైపు చూస్తూ లేవడం చాలా మంచిది. కాబట్టి రోజును ఇలా ప్రారంభించండి. మీరు మీ కుటుంబం సంతోషంగా ఉండండి. Thank you for watching.